రేవంత్ పతనం కొడంగల్కి స్టార్ట్ చేస్తాను.
స్టార్ట్ చేసి
ఈడికెళ్ళి నేనే పతనం స్టార్ట్ చేపిస్తాను. రైతులకు మద్దతు ఇస్తే అక్రమ కేసులు పెడతారా?
నువ్వు జైలు పోతుంది కదా, పతనం అయిపోయా.
అక్రమ కేసులు పెట్టి రైతుల కోసం పోతే అక్రమ కేసులు పెడతాడా? ఆయన పోలీసు వైఫల్యము, ఇంటెలిజెన్స్ వైఫల్యం, సీఎం వైఫల్యం వల్ల దాడి జరిగింది.
అంతే,
ఆ దాడిని డైవర్షన్ చేయడానికి నా మీద పెట్టిండు.
అంతే.
కుట్రలో భాగంగా నా మీద కేసు పెట్టిండు తప్ప ఇంకొకటి కాదు ఇది.
చాలా క్లియర్గా చెప్పడం అయిందన్న.
క్లియర్ గా అది.
న్యాయస్థానం మీద గౌరవం ఉన్నది, నాకు విశ్వాసం ఉన్నది, నిర్దోషిగా బయటకు వస్తాను.
అంతే అన్న.
Okay right. ఏం బాయ్
అరే
చూసాను ముందర.
సూపర్ అన్న.
ఇప్పుడు మనది కాస్ట్ ఆర్డర్స్ అవుతుంది
అది ఆర్డర్ ఈవినింగ్ వస్తాను.
రేవంత్ పతనం కొడంగల్కి స్టార్ట్ చేస్తాను.
స్టార్ట్ చేసి
అయింది అయింది ఆల్రెడీ.
ఈడికెళ్ళి నేనే పతనం స్టార్ట్ చేపిస్తాను. రైతులకు మద్దతు ఇస్తే అక్రమ కేసులు పెడతారా?
నువ్వు జైలు పోతుంది కదా, పతనం అయిపోయా.
అక్రమ కేసులు పెట్టి రైతుల కోసం పోతే అక్రమ కేసులు పెడతాడా? ఆయన పోలీసు వైఫల్యము, ఇంటెలిజెన్స్ వైఫల్యం, సీఎం వైఫల్యం వల్ల దాడి జరిగింది.
అంతే,
ఆ దాడిని డైవర్షన్ చేయడానికి నా మీద పెట్టిండు.
అంతే.
కుట్రలో భాగంగా నా మీద కేసు పెట్టిండు తప్ప ఇంకొకటి కాదు ఇది.
చాలా క్లియర్గా చెప్పడం అయిందన్న.
క్లియర్ గా అది.
న్యాయస్థానం మీద గౌరవం ఉన్నది, నాకు విశ్వాసం ఉన్నది, నిర్దోషిగా బయటకు వస్తాను.
అంతే అన్న.
Okay right. ఏం బాయ్
చూసాను ముందర.
సూపర్ అన్న.
ఇప్పుడు మనది కాస్ట్ ఆర్డర్స్ అవుతుంది.
అది ఆర్డర్ ఈవినింగ్ వస్తాను.